హలో ఇరోన్, అయితే మనకి S S C G D admit cards అయితే రిలీజ్ అయినాయి కదా. అంటే ఎవరికి ఏ డేటు, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడో అని మాత్రం మీరు చూసుకున్నారు. నైట్ నాకు చాలామంది మెసేజ్ చేసారు, అన్న ఇట్లా ఎర్రర్ వస్తుంది ఎర్రర్ వస్తుందని. వాళ్ళకి నేనైతే టెక్స్ట్ మెసేజ్లో చెప్పడం జరిగింది. అంటే ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కూడా కొంతమందికి ఇచ్చినాను. అదేంటంటే మనకి ఈ సర్వర్ ప్రాబ్లం వల్ల ట్వెల్వ్ తర్వాత ఓపెన్ అవుతుంది. అంతకుముందు సీజీఎల్ సిహెచ్ఎల్ కూడా అంతే అయింది. లేదంటే మార్నింగ్ ట్రై చేయండి అని చెప్పినాను. సో ఓపెన్ అయింది. అయితే ఇందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్ వచ్చింది కదా. సో దీంట్లో ఒకసారి చూసుకుందాం. అంటే ఫస్ట్ డేట్ వచ్చిన వాళ్ళకి లాస్ట్ డేట్ వచ్చిన వాళ్ళకి ఏం ఫరక్ ఉంటుంది. ఫస్ట్ డేట్ వచ్చిన వాళ్ళు అంటే స్టార్టింగ్లోనే వచ్చిన వాళ్ళు ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో లాస్ట్ డేట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ఫస్ట్ డేట్ వచ్చిన వాళ్ళకి లాస్ట్ డేట్ వచ్చిన వాళ్ళకి ఫాయిదా కూడా చెప్పుకుందాం. స్టా ఫస్ట్ డేట్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే మనకి టైం అనేటువంటిది ఉండకపోవచ్చు. ఇప్పుడు ఫోర్త్కి కొంతమందికి రావచ్చు, సిక్స్త్కి రావచ్చు. సో వాళ్ళు ఏంటంటే ఉన్న టైంని నేను ఆల్రెడీ ముందే చెప్పుకుంటూ వచ్చినాను. ఒకసారి మనకి ఎస్ఎస్సి జీడీ అప్లికేషన్ ప్రాసెస్ అయిపోతే తెలియకుండానే ప్రాసెస్ ఫాస్ట్గా వెళ్ళిపోతుందని చెప్పినాను. అండ్ ఇంతకుముందు వీడియోలో, దీనికంటే ముందు వీడియోలో నేను చెప్పినాను చూడండి. ఖచ్చితంగా అంతకుముందు ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ ముందు మనకి మనకి ఎగ్జామ్ సిటీ కానీ ఎగ్జామ్ డేట్ కానీ ఇచ్చేవాడు. ఇప్పుడు వన్ వీక్ ముందే ఇస్తున్నాడు. ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ కల్లా ఖచ్చితంగా ఇస్తాడు మనకి. వన్ వీక్ ముందు ఫోర్త్ నుంచి ఎగ్జామ్ అంటే దానికంటే ఎగ్జాక్ట్ వన్ వీక్ ముందు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. అంత ముందులా కాదు, ఈసారి డిఫరెంట్గా చేస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అవునా, కావాలంటే ఒకసారి ప్రీవియస్ వీడియో చెక్ చేసుకోండి. అయితే ఇప్పుడు స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే టైం తక్కువ ఉంటుంది. సో కాబట్టి ఈ ఉన్న టైంని యూటిలైజ్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. అయితే ఎవరికైతే ఎక్కువ టైం వచ్చిందో, అంటే ఒక one week, ten days, eight days ఇట్లా గ్యాప్ వచ్చింది కదా, సో మీరు మాత్రము హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ వచ్చిన వానికి నీకు ఎంతో కొంత నువ్వు మళ్ళీ ఎక్స్ట్రాగా ప్రిపేర్ కావాలి. ఆ వన్ వీక్ నువ్వు ఖచ్చితంగా ఇంకా ఎక్కువ ప్రిపేర్ కా. ఎందుకంటే ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో, నార్మలైజేషన్లో నిన్ను కూడా కన్సిడర్ చేస్తాడు, నీ ఎగ్జామ్ టైం కూడా కన్సిడర్ చేస్తాడు. అంటే స్టార్టింగ్ వచ్చిన వానికి వాడు ఎగ్జామ్ రాస్తాడు, ఎగ్జామ్ రాసేసి ఏం చేస్తాడు, రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటాడు. సో నువ్వేం చేస్తావంటే స్టార్టింగ్ వానికి కంటే నీకు ఎక్కువ టైం వచ్చింది కాబట్టి నువ్వు ఖచ్చితంగా ప్రిపేర్ కావాలి. ఈ వన్ వీక్ అయినా మంచిదే. సో నువ్వు ఖచ్చితంగా ప్రిపేర్ కా. ఆ వన్ వీక్లో ఏంటంటే నీకు నార్మలైజేషన్లో ఖచ్చితంగా నీకు ఫరక్ పడుతుంది అని చెప్పేసి నువ్వు ఆ వన్ వీక్ ఈ ఎక్స్ట్రా వన్ వీక్ వస్తే ఆ ఎక్స్ట్రా వన్ వీక్ కూడా ఎఫర్ట్ పెట్టాలి నువ్వు ఖచ్చితంగా. నువ్వు ఇదే అనుకో అంతే. ఏంటంటే నాకు వన్ వీక్ ఎక్స్ట్రా వచ్చింది, ఫస్ట్ వన్ కంటే నాకు వన్ వీక్ ఎక్కువ వచ్చింది కాబట్టి సో ఆన్ కంటే నాకు కొంచెం ఎక్కువ స్కోర్ రావాలి, అవునా. సో వన్ వీక్ అయితే వన్ వీక్ అయ్యి వన్ వీక్లో నువ్వు కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయి. స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకి ఏం బాధ లేదు. సో మీరు ఆరామ్స్గా మంచిగా ఎగ్జామ్ రాయండి ఫ్రీగా. సో రాసిన తర్వాత మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు, అవునా. ఎవరైతే ఈ సందిగ్ధంలో ఉంటారు కదా, సో డౌట్లో ఉంటారు కదా, సో ఆ డౌట్ఫుల్ ఏం పెట్టుకోవద్దు. సో మీరైతే ఎగ్జామ్ రాయండి, మీకు ఒక అనాలిసిస్ వచ్చేస్తుంది ఎగ్జామ్ రాసిన తర్వాత. సో నాకు ఎంత స్కోర్ వస్తాయని చెప్పేసి. సో నెక్స్ట్ ఏంటంటే మీరు రన్నింగ్ అయితే వెంటనే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే మనం నేను చెప్పినాను, ఒక్క ఒక్కసారి ప్రాసెస్ స్టార్ట్ అయిందంటే ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతుంది. మధ్యలో ఏదైనా బిజీ షెడ్యూల్ ఉంటే తప్ప మనకి ప్రాసెస్ అయితే డిలే అవ్వదు.
ఒక్కసారి ప్రాసెస్ స్టార్ట్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది, మనకి తెలియకుండానే అయిపోతుంది. మనకి ఆన్సర్ షీట్ మళ్ళీ ఏంటంటే ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ వీక్ ఆన్సర్ షీట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే రెస్పాన్స్ షీట్ ఆన్సర్ షీట్ ఇస్తాడు. ఆన్సర్ షీట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక fifteen days to one month లోపు మనకి రిజల్ట్ ఇచ్చి రిజల్ట్ ఇచ్చేసి డైరెక్ట్గా మనకి ఈవెంట్స్ డేట్ ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఎవరికైతే ఇప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాతనే ఒక అనాలిసిస్కి వస్తారు. అనాలిసిస్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఫోర్త్కి ఎగ్జామ్ అంటే ఇంకెన్ని రోజులు ఉంది చెప్పండి? ఇది ఒక నాలుగు రోజులు, అదొక నాలుగు రోజులు, అంతే వాళ్ళకి ఎనిమిది రోజులు ఉంది. ఎనిమిది రోజులు అయినాక మీరు వెంటనే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చూసిరా, ఒక్కసారి లాస్ట్ టైం లాగా ఒకవేళ ప్రాసెస్ వన్ డేలో పెట్టిందనుకో, నువ్వు ఇంకొక రెండు నెలల్లో నీకు జాబ్ వచ్చిందా లేదా ఫిక్స్ కావచ్చు. ఒకటే రోజులలో నీకు జాబ్ వచ్చిందా లేదా ఫిక్స్ కావచ్చు. నువ్వు లోపలికి వెళ్తావు, రన్నింగ్ అయిపోతుంది, మెడికల్ అయిపోతుంది, వెరిఫికేషన్ అయిపోతుంది, బయటకు వస్తావు, జాబ్ వచ్చిందా రాదా అదే ఫిక్స్ అయిపోతుంది. అంతకుముందు ఎట్లుండే అంటే ఇప్పుడు కూడా ప్రాసెస్ అలానే చేస్తాడంటే చెప్పలేము, చేస్తాడు, మ్యాక్సిమం అలానే చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు చెప్పడం కూడా జరిగింది, ఈ ప్రాసెస్ని ఈ ప్రాసెస్ యొక్క టైంని రెడ్యూస్ చేయడానికి మేమైతే ఫిజికల్ని మెడికల్ని ఒకేసారి కండక్ట్ చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా మనకి న్యూస్లో వచ్చింది, ఇవ్వడం కూడా జరిగింది. సో అలా పెట్టడం వల్ల కూడా బెనిఫిటే బెనిఫిట్ ఉంది, కొంచెం లాసెస్ కూడా ఉన్నాయి. సో వాటి మనం నెక్స్ట్ తెలుసుకుందాం. ఇప్పుడు దాని గురించి ఏం వరి చేయాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించకండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, లాస్ట్ టైంలో ఉందనుకో, నువ్వు ఇదొక్క రోజు ఈ ఎగ్జామ్ ఒక ఫోర్త్కు ఎగ్జామ్ ఉందనుకో, వానికి అదొక్క రోజు అయిపోతుంది, ఆ ఒక్క రోజే నీకు డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఒక టూ మంత్స్ తర్వాత ఆ ఒక్క రోజు నువ్వు లోపలికి వెళ్ళిపోతావు, రన్నింగ్ కొడుతూ డాక్యుమెంట్ వెరిఫికేషన్ బయటకు వచ్చేస్తావు. అంటే నీకు రెండే రోజులలో ప్రాసెస్ మొత్తం అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా కొంచెం మీరు ఫోకస్గా మైండ్ని ప్రజెన్స్ ప్రజెంట్గా పెట్టుకొని కొంచెం ప్రిపేర్గా ఉండి, ఎందుకంటే ఈ వన్ వీక్ టెన్ డేస్ మాత్రమే మీకు జాబ్ని డిసైడ్ చేస్తుంది. ఆ తర్వాత వన్ డేలో మీ ప్రాసెస్ మొత్తం అయిపోతుంది. కానీ ఇది ఈ ఈ ఈ స్కోర్ బేస్ చేసుకొని కదా నువ్వు నెక్స్ట్ లోపలికి వెళ్ళి నీకు ఫిజికల్ రన్నింగ్ క్లియర్ అయ్యి నీకు ఒక థాట్కి వస్తావు. సో కాబట్టి ఈ టైంలో వర్రీ భయపడద్దు, టెన్షన్ పడద్దు. ఖచ్చితంగా అందరికీ ఉంటాయి భయపడి. ఇప్పుడు నేను చెప్తున్నా కానీ నేను ఈవెన్ ఎగ్జామ్ రాయనే నాకు కూడా టెన్షన్ వస్తుంది. కానీ మనము టెన్షన్ వచ్చినా కానీ మనది మనం కంట్రోల్ చేసుకోవాలి. సో చదివింది మాత్రం గట్టిగా నువ్వు రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయి. కొత్త కొత్తగా చదివి ఆగమాగం కాకండి ఉన్న టైంలో. సో ఇంకెవరికైనా ఎగ్జామ్ సిటీ కానీ ఎగ్జామ్ డేట్ కానీ ఓపెన్ కాకుంటే ఓపెన్ చేసుకోండి. స్లోగా అయినా పర్లేదు, మనకి ఓపెన్ అవుతాయి. ఎందుకంటే బిజీ ఉండడం వల్ల మనకి వెబ్సైట్ మొత్తం బిజీ అయిపోతుంది ఈ మార్నింగ్ టైంలో కూడా. సో కాబట్టి కొంచెం మీరు ఆగి మాత్రము ట్రై చేసుకోండి. ఖచ్చితంగా మనకైతే డేట్ అయితే వచ్చేస్తుంది. ఎవరికైతే ఒకవేళ లాంగ్లో ఇచ్చిందనుకో వాళ్ళు ఒక రోజు ముందే ప్రాక్టీస్ చేసుకోండి. ఇక ఎగ్జామ్కి ఏమి ఏమేమి తీసుకెళ్ళాలి, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, అంటే ఎగ్జామ్ టైంలో ఏం ప్రజెంటేషన్ ఇవ్వాలి, ఎలా ఉండాలని చెప్పేసి నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఇదేంటంటే జస్ట్ మనకి ఎగ్జామ్ డేట్స్ వచ్చినాయి, అంతకుముందు వీడియోలో కూడా చెప్పినాను కదా నేను వన్ వీక్ ముందు just exact one min one week ముందే ఇవ్వడం జరుగుతుంది. ఈసారి ప్రాసెస్ చేంజ్ చేసిండు అని చెప్పి చెప్పినాను. సో దానికి అనుగుణంగా మనకైతే ఎగ్జామ్ డేట్ వచ్చింది. సో ఆ ఎగ్జామ్ డేట్కి తగ్గట్టు మనకి ఓపెన్ చేస్తే ఎర్రర్ వచ్చింది. ఆ ఎర్రర్కి మనము మార్నింగ్ కల్లా నీకు వస్తుందని చెప్పాము కాబట్టి మార్నింగ్ కల్లా ఓపెన్ అయింది. సో ఓపెన్ అయిన తర్వాత మనకి ఎగ్జామ్ డేట్ ఏంటంటే కొంతమందికి స్టార్టింగ్లో వస్తుంది, కొంతమంది ఎండింగ్లో వస్తుంది. కాబట్టి స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళకి ఏంటంటే మైండ్ మంచిగా ఫ్రీగా ఎగ్జామ్ రాసుకోండి. ఎవరికైతే లాస్ట్లో వచ్చిందో లాస్ట్లో వచ్చిన వాళ్ళు ఏంటంటే ఫస్ట్లోకి వచ్చిన ఫస్ట్ ఎగ్జామ్ రాసిన కంటే నువ్వు ఒక నాలుగు మార్కులు ఎక్కువనే ఉండాలి. సో అలా ఎక్కువ ఉండేటట్టు ఈ వన్ వీక్ని అయితే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోని మాత్రం ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. మీ ఎగ్జామ్ ఎప్పుడు పడ్డది, ఎక్కడ పడ్డది కూడా ఒక లైక్ చేసి కింద కమెంట్ చేయండి.
లేదు అట్లని చెప్పేసి మొత్తం కమెంట్ చేసిరనుకో నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి. ఒక మీరు చేసే ఒక లైక్ చేసి కింద కమెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను వాళ్ళకి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. So thank you, thank for watching, have a nice day.